సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నహి వైరేణ వైరాణి సామ్యాతీత కదాచన అవైరాణైవ శ్యామంతి ఏష ధర్మః సనాతనః ఏష ధర్మ సనాతనః. భావం: శత్రుత్వంతో శత్రుత్వం ఎప్పటికీ శాంతించదు. అవైరత్వం అంటే ప్రేమతో మాత్రమే శత్రుత్వం దూరమవుతుంది. ఇదే మన సనాతన ధర్మం. ప్రబల వైరమెప్పుడు వైరమ్ముతోడ సమసిపోవుట జరుగదు జగతియందు. వైరమనునది ప్రేమచే దూరమగును. మన సనాతన ధర్మంబు అనగనిద్ది. మన సనాతన ధర్మంబు అనగనిద్ది.